Hello friends, welcome back to my YouTube channel why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? థంబ్నైల్లో చెప్పినట్టు అసలు నా హెల్త్కి ఏమైంది, ఏం జరిగింది, దాన్ని నేనే విధంగా ఫేస్ చేశాను, ఏమైతే ఏమైందని అనుకున్నాను, దానివల్ల ఎంత స్ట్రగుల్ తీసుకున్నాను, నేను మీకేం చెప్పాలనుకుంటున్నాను మొత్తం వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఆ రోజైతే హెల్త్ చెకప్ గురించి అయితే పొద్దున్నే శాంపిల్ ఇవ్వాల్సి ఉంది. అదేంటో తెలియదు కానీ నార్మల్ డేస్లో పొద్దున్నే నిద్ర లేచేసి చాలా పొద్దున్నే అంటే చాలా త్వరగా లేస్తున్నా. అంటే నా ఉద్దేశంలో ఫైవ్కి ఫైవ్ థర్టీ కంటే చాలా త్వరగా లేచినట్టే. సో ఆ విధంగా లేచేదాన్ని. ఆ రోజు ఎందుకో తెలియదు కానీ చాలాసేపు పనుకున్నా. ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందనమాట టైం నేను లేచేసరికి. అండ్ దానికి తోడు ఆ బ్లడ్ శాంపిల్స్ అనేవి ఫాస్ట్ మీద ఇవ్వాలి, అంటే ఏం తినకుండా ఇవ్వాలన్నమాట. సో ఏం అర్థం కాలేదు. ఇంకా లేచాక వెళ్ళాలా వద్దా ఇలా చాలాసేపు ఆలోచించాక సర్లే మనం ఎలాగో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసి మనకి అలవాటే, ఎక్కువసేపు ఫుడ్ లేకుండా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లేకపోయినా నేను పెద్దగా సఫర్ అయితే అవ్వను. కాకపోతే ఆ రోజు ఏం జరిగిందంటే నైట్ కూడా ఫోర్కే నేను ఫినిష్ చేసేసాను ఫుడ్ అనేది. ఆ తర్వాత అసలు ఇంకేం తినలేదు, ఎందుకో తినబుద్ధి కాలేదు. సో పొద్దున్న మాత్రం ఇంకా కొంచెం నీరసంగానే ఉంది, అయినా కానీ బయలుదేరాము. ముందే చెప్తున్నా, వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ అయితే దీంట్లో చెయ్యను, అసలు ఏం జరిగింది అనేది మాత్రమే మీకు చెప్తాను. వీడియో ఒకటి ఉంది, తిను ఒకటి చెప్తుందని అయితే అసలు అనుకోవద్దు. ఇంకా తాహిర్, నేను, మా హస్బెండ్ అయితే బయలుదేరాం. ఇదిగోండి మన ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత కనిపించాయి కదా మనకి. ఈ మధ్య కనిపించినా కానీ వీటిని అయితే షూట్ చేయట్లేదులేండి. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉండింది, అందువల్ల ఏమో జర్నీ కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. యాక్చువల్గా ఈ మధ్య బైక్ మీద వెళ్ళాలంటే నాకు అస్సలు అస్సలు అంటే అస్సలు అవ్వట్లేదు, చాలా చిరాకు వచ్చేస్తుంది ఎక్కువసేపు వెళ్తే. అలాంటిది ఆ రోజు చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాను అనమాట. అసలు ఎందుకు వెళ్తున్నా ఏంటనేది చెప్తాను. ఇక్కడే మన బ్లడ్ శాంపుల్ అయితే ఇచ్చేసాము. ఈ ల్యాబ్ అయితే మేము నార్మల్గా వేరే డాక్టర్ దగ్గర చూపించుకుంటాము, మీకు తెలిసే ఉంటుంది. మన nellore fifty rupees doctor అంటే ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. చాలా బాగా అంటే చాలా బాగా చూస్తారు. సో తను రెగ్యులర్గా ఎప్పుడైనా చూపించుకోవడానికి వెళ్తే ఇక్కడికే రాస్తారన్నమాట బ్లడ్ టెస్ట్ అవన్నీ. ఇక్కడ కూడా బ్లడ్ టెస్ట్ అవన్నీ చాలా మంచిగా చేస్తారు, చాలా త్వరగా ఇచ్చేస్తారు. సో అందుకని అక్కడే ఇచ్చేసాము. ఏమేం బ్లడ్ టెస్ట్ ఇచ్చానంటే thyroid, sugar and urine infection ఏమైనా ఉందా అని చెప్పి బ్లడ్ టెస్ట్కి అయితే శాంపుల్ అన్నీ ఇచ్చేసామన్నమాట. అసలు నాకేం జరిగింది ఇంతలా నేను సడన్గా బ్లడ్ టెస్ట్ ఇచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమొచ్చింది అంటే, చాలా డేస్ నుంచి, అంటే నాకు ఆల్మోస్ట్ మే నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా, హెడేక్, తల తిరగటం, నీరసంగా ఉండటం, ఎక్కువసేపు ఏ పని చేయలేకపోవడం, కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, ఇలా చాలా అంటే చాలా సఫర్ అయ్యా. మే నుంచి జూన్ వరకు, జూలై వరకు ఒకలా అయితే, ఇంకా ఆగస్ట్ నుంచి మొత్తం అసలు లైఫ్ మొత్తం ఏదో అటుది ఇటు అయినట్టు అయిపోయింది నాదైతే. సో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ ట్యాబ్లెట్స్ యూజ్ చేసి, ఆ ట్యాబ్లెట్స్ వల్ల ఎక్కువ నిద్రపోయి, సో దానివల్ల ఏమో తెలియదు కానీ నీరసం అంటే బాడీ నా ఆధీనంలో లేకుండా ఉన్నట్టు అనిపించేది. చాలా నీరసంగా ఆయాసంగా అనిపిస్తూ ఉండేది. ఇంకా చాలా రోజుల నుంచి అలా ఉన్నా కానీ ఇంకా నేను సర్లే ఎందుకు బాగవుతుందిలే అనుకుంటూ దాన్ని నెగ్లెక్ట్ చేస్తూనే వెళ్ళాను అన్నమాట. ఈ మధ్య దాదాపు వన్ వీక్ నుంచి ఏమైందంటే ఇంకా అసలు తట్టుకోలేనంతగా అనిపించేది నాకు నా బాడీ. ఇంకా ఫుడ్ కూడా నేను చాలా వరకు ఫాస్టింగ్ అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాను. అండ్ తినడం కూడా చాలా కంట్రోల్ అంటే చాలా కంట్రోల్గా తినడం నాకు అలవాటు అయిపోయింది. ఎక్కువ తిన్నా నాకు డైజెస్ట్ కూడా అవ్వదు. సో రైస్ ఇవన్నీ చాలా తక్కువే తింటాను. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి ఇంకా సర్లే ఏదైతే అదైంది, ఫస్ట్ క్లారిటీ తీసుకుందాం అనుకున్నాం. అసలు ఈ క్లారిటీ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, లాస్ట్ టైం నేను ఫుల్ హెడేక్ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గర అయితే చూపించుకున్నాను. తనైతే స్కానింగ్లు అవి ఇవి రాసి కొంచెం ప్రాబ్లం ఉంది, ఎక్కువ ఏం లేదు, సో ఎక్కువ ఆలోచించొద్దు అని చెప్పి నాకైతే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అప్పుడు ఇస్తూ ఇస్తూ ఏమడిగారంటే, నీకు థైరాయిడ్ ఎంత పర్సెంటేజ్ అంటే మేబీ ఎంత ఎంజీ ట్యాబ్లెట్ వాడుతావు అంటే థైరాయిడ్కి పర్టికులర్ డోసు ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో నువ్వు ఎంత యూజ్ చేస్తున్నావు అని అయితే అడిగారు. అలా అడగగానే నాకు డౌట్ వచ్చింది, అసలు నాకు లేదు ఇప్పటి వరకు నేను చూపించుకోలేదు, ఏం యూజ్ చేయట్లేదు, ఇలా అడగడానికి రీజన్ ఏంటి అని అనిపించింది. దానికి తోడు నేను ఇంకా ఏమో దానివల్ల ఇది సైడ్ ఎఫెక్ట్ ఏమో ఆయాసం ఇవన్నీ అని చెప్పి ఎక్కువ ఆలోచించడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా నాకు తెలియకుండానే నేను చాలా వద్దులే ఇంకా ఇది ఆలోచించొద్దు ఏం కాదు అనుకున్నా, బాడీ అయితే చాలా నీరసంగా అనిపించేది. సో అందువల్ల ఏం చేసామంటే ఫైనల్లీ బ్లడ్ టెస్ట్ అవన్నీ ఇచ్చేసి వచ్చాము. సో అదంతా ఇచ్చేసాక ఫస్ట్ మార్నింగ్ వెళ్ళాం. వెళ్ళాక అయితే అన్ని శాంపుల్స్ ఇచ్చేసాక వాళ్ళైతే ఈవినింగ్ ఫైవ్ తర్వాత రమ్మన్నారు. సో అందుకని చెప్పి ఇంటికి వచ్చేసి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇంతకీ బ్లడ్ టెస్ట్లో ఏం బయటపడిందంటే అది చాలా కామెడీ. సో కామెడీ అని కాదు కానీ నేను చెప్పదలుచుకునేది కూడా మీకు చెప్తాను వినండి.
అసలు ఎందుకు ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ వీడియోలో ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఏంటి అనేది చెప్తాను. ఇక్కడైతే బద్వేల్కి వెళ్ళామన్నమాట మేము. బద్వేల్ అసలు ఈ ఊరు చూడగానే నాకు అదో ఎమోషనల్ మూమెంట్స్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. అంటే ఒక ఎమోషన్ అన్నమాట నాకు. చిన్నప్పటి నుంచి వెళ్ళడం రావడం, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, ఇంక ఇవన్నీ చాలా అంటే చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు యాక్చువల్గా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే. సో అందువల్ల బద్వేల్ కూడా చాలా ఇష్టం అన్నమాట. ప్రతిసారి బద్వేల్ నుంచి బయలుదేరి వస్తుంటే ఏదో కోల్పోతున్నట్టే అనిపించిద్ది, చాలాసార్లు అనిపించిద్ది చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఇక్కడే ఉండిపోతే అని చెప్పి. నాకెందుకు బద్వేలే చాలా పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది nellore తో పోలిస్తే. అండ్ వచ్చే వే కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మొత్తం కొండల్లోనే కదా రోడ్డు మొత్తం, సో వ్యూ అనేది మనకు చాలా బాగుంటుంది. అక్క అసలు ఏమైంది ఏంటి బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ ఇవన్నీ అసలు విషయం చెప్పు అంటారా? చెప్తానండి. రిపోర్ట్స్ అంటే రిపోర్ట్స్ వచ్చాక వెళ్ళాము. వెళ్ళాక చూస్తే నాకు థైరాయిడ్ లేదు అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా లేదు. బట్ ప్రాబ్లం ఏంటి అసలు ఏం జరిగింది అంటే, అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే షుగర్ అనేది చాలా లో ఉందన్నమాట. అంటే ఉండాల్సిన దానికంటే షుగర్ చాలా తగ్గిపోయింది. అలా తగ్గిపోవడానికి రీజన్ ఏంటంటే అది నేనే. ఎందుకంటే నార్మల్గానే ఎప్పుడు టెస్ట్ చేయించినా నా షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్గానే చూపిస్తాయి అన్నమాట. అలాంటిది నేను ఈ మధ్య ఎంత అంటే అంత షుగర్ చాలా అవాయిడ్ చేసేసాను. అసలు టీ కాఫీ దేంట్లో కూడా షుగర్ అయితే అస్సలు వాడట్లేదు. ఓన్లీ షుగర్ వాడకపోతే షుగర్ ఉండదా అంటే అస్సలు కాదు. కార్బోహైడ్రేట్స్ కూడా చాలా తగ్గించేసాను అన్నమాట. సో రైస్ ఇలాంటివి ఉంటాయి కదా ఏవైతే, సో అవన్నీ తగ్గించేయడం వల్ల షుగర్ అనేది చాలా డౌన్ అయిపోయింది. ఇక్కడ మీకు వీడియో చాలా స్లో మోషన్లో వెళ్తుంది కదా, నేను తీయడం కూడా స్లో మోషనే తీశాను. అసలు ఇంతకేం చెప్పారో మళ్ళీ చెప్తా కానీ ఇక్కడైతే ఇది మా ఊరు. అసలు ఊరిని చూడగానే చాలా ఎమోషనల్ అనిపించింది. అంటే మా అమ్మగారు లేనప్పటి నుంచి ఊరికి వెళ్తున్నా కానీ తను ఎక్కువ గుర్తొచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే చూడగానే ఇంటి వైపు అమ్మే గుర్తొస్తుంది ఫస్ట్ థింగ్. అసలు ఎలా ఉంటుందంటే నేను ఊరి నుంచి అంటే మా అత్తయ్య వాళ్ళ ఊరి నుంచి రిటర్న్ అయినప్పుడు మా ఊరి మీద కానీ వస్తా కదా, ఇంకా మా తమ్ముడు ఫోన్లు చేసి పిలుస్తానే ఉంటారు, ఇంటికి వచ్చి వెళ్ళు, ఎందుకు వెళ్తున్నావు అని. సో ఇంకా మా మరదలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఏం ఫుడ్ చేయాలి, చేసేసాను, దిగేసి వెళ్ళండి, తినేసి వెళ్ళండి, తీసుకొని వెళ్ళండి, బస్సులో ఇచ్చేస్తా అని చెప్తానే ఉంటుంది. ఇంకా నాన్న అయితే బస్ కోసం వెయిట్ చేస్తానే ఉంటానన్నమాట. ఇలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. ఇప్పుడనే కాదు ఫస్ట్ నుంచి అంటే నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇదే సీజన్ రిపీట్.
అలాంటిది టూ త్రీ ఫోర్ టైమ్స్ నుంచి, అంటే టూ త్రీ టైమ్స్ నుంచి నేను ఊళ్ళో దిగటమే లేదనమాట. డైరెక్ట్ వెళ్తున్నా, డైరెక్ట్ వచ్చేస్తున్నా. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి, మనం దిగలేం కదా ఊళ్ళో. సో అందుకని డైరెక్ట్గా అయితే వచ్చేస్తున్నా. ఇక్కడైతే మా డాడీ షాపు అంతా చూపిస్తాను, వీడియో అయితే చూడండి మొత్తము. మా ఊరికైతే మా షాపే బస్ స్టాప్ అన్నట్టు. బద్వేల్కి వెళ్ళే ఏ బస్సెస్ అయినా ఉదయగిరి, బద్వేలు, కడప ఇవి అన్ని బస్సెస్ మా షాప్ దగ్గర ఆగే వెళ్తాయి. చిన్నప్పటి నుంచి నాకు అదొక అంటే కొంచెం ప్రౌడ్ మూమెంట్ అన్నట్టు, ఏముందిలే షాప్ దగ్గరే దిగేస్తా అన్నట్టు ఉండేది. నేను ఒకవేళ చదువుకుంటున్నప్పుడు కూడా బస్సు ఎక్కితే అసలు భయమే ఉండేది కాదు, ఎందుకంటే షాప్ దగ్గరే కదా నేను దిగేసేది, సో భయం లేదులే అన్నట్టు ఉండేది అన్నమాట. అండ్ ఇక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది మా ఇల్లు, మా షాపు ఇది. డాడీ అయితే బాగా చెప్తున్నారు. ఆ బస్సు స్పీడ్గానే వెళ్ళింది. డాడీకి నేను కనిపించానో లేదో తెలియదు కానీ బాయ్ అయితే చెప్తున్నారు. మొత్తానికి కనిపించే ఉంటాను. ఆ విధంగా జర్నీ అయితే కంప్లీట్ అయ్యింది. దానికన్నా ముందే నేను ఇదంతా చెక్ చేయించుకొనే వెళ్ళాను అనమాట ఊరికి. సో మొత్తానికి షుగర్ అయితే డౌన్ అయింది. నాకు అర్థమైంది ఏంటంటే మన బాడీకి ప్రతీదీ కావాలి, అది కార్బోహైడ్రేట్స్ అయినా కానీ, ప్రోటీన్ అయినా కానీ, ఫ్యాట్ అయినా కానీ, ఏదైనా కానీ ప్రతీదీ కావాలి. అది ప్రతిసారి ఒకే లిమిట్లో తీసుకుంటే సరిపోతుంది అనుకోవడం చాలా తప్పండి. ప్రతిసారి ఒకే లిమిట్లో తీసుకుంటే అది మన బాడీకి సెట్ అవ్వకపోవచ్చు. మన పరిస్థితిని బట్టి, మన సిచ్యువేషన్ని బట్టి మనం ఆ పోర్షన్ అనేది చేంజ్ చేసుకుంటూ తినాలేమో అని నాకు అనిపించింది పర్సనల్గా. మన మిడిల్ క్లాస్ లైఫ్ ఎలా ఉంటుందంటే, ఇలాంటి టెస్టులు ఏమైనా చేయించుకున్నప్పుడు ఏదైనా ఉంది అని వస్తే అదే ఉందే అని చాలా బాధగా ఉంటుంది. లేదు ఏమీ లేదు అని వచ్చింది అనుకోండి, అదే అనవసరంగా డబ్బులన్నీ వేస్ట్ చేసేసాం కదా అనిపించింది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగే ఉంటుంది. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు కదా. కాకపోతే మనం హెల్త్ గురించి అంత నెగ్లెక్ట్గా ఉండవద్దు, ఎందుకంటే ఫస్ట్ మన హెల్త్ బాగుంటేనే కదా మనం ఏమైనా చేయగలం. సో ఆ విధంగా అయితే అనవసరంగా ఎక్కువ థింక్ చేశానా అనిపించింది. బట్ it's okay. అలా థింక్ చేయడం వల్ల కనీసం ఇలా షుగర్ డౌన్ అవుతుంది అని నాకు తెలియనైనా తెలిసింది. లేదంటే ఇంకా డౌన్ అయి ఉంటే చాలా ప్రాబ్లం అయ్యేదని చెప్పారు. సో అదన్నమాట స్టోరీ అనేది. నా హెల్త్ గురించి నేను ఎంతలా ఫీల్ అయిపోయి సఫర్ అయిపోయానో దీంట్లో చెప్పా కదా. మీకైతే చాలా తక్కువ టైంలో ఏదో సింపుల్గా చెప్పేశా, కానీ ఆ స్ట్రగుల్ అయితే నేను ఏదైతే ఫేస్ చేశానో ఆ గ్యాప్లో అది ఎక్స్ప్లెయిన్ చేయలేనిది అసలు. అది ఓన్లీ నాకు మాత్రమే తెలుసు. అంటే దాని తర్వాత నాకు ఇంకా టెస్ట్లన్నీ చేయించుకున్నాక బాగుందా, హెల్త్ ఓకేనా, రికవర్ అయిపోయావా అంటే అలా ఏం లేదు, ఫలానా నాకు కొంచెం తక్కువ ఉంది అని తెలిసింది కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకుంటున్నా. కాకపోతే సో నా లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ చేసుకున్నా, ఇంకా చేంజ్ చేస్తున్నా, ఇంకా చేసుకుంటా కూడా. సో దానివల్ల నాకు కొంచెం బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ దాంట్లో మెయిన్ థింగ్ వచ్చేసి తొందరగా పనుకోవడం, పొద్దున్నే లేయడం. ఫస్ట్ ఇది ఎలాగో చేయను, త్వరగా పనుకోవడం, పొద్దున్నే లేయడం అయితే చేస్తున్నాను. బట్ అది కూడా కొంచెం చూసి చేయాలి. నిద్ర కూడా మరీ తక్కువైపోయింది అనుకోండి, అది కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది కదా. సో హెల్త్ని అయితే నెగ్లెక్ట్ చేయొద్దు, అది ఎవరైనా కానీ. ఇన్సూరెన్స్ అలాంటివి తీసుకోండి హెల్త్ గురించి అయితే చాలా మంచిది. ఇప్పుడు ఉన్న హాస్పిటల్ ఖర్చులకైతే మనకి ఏదో ఒక ఇన్సూరెన్స్ ఉంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది అన్నట్టు ఉంది. లేదంటే సడన్గా ఏదైనా హాస్పిటల్ ఖర్చు వచ్చిందనుకోండి చాలా కష్టపడాల్సి వస్తుంది. సో అదండి ఈరోజు వీడియో. I hope నచ్చిందనే అనుకుంటున్నా. ఇన్ఫర్మేషన్ చాలా వరకు చెప్పడానికైతే ట్రై చేశాను. ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి, చెప్తాను. ఇంకా క్లియర్గా ఏమైనా వీడియో కావాలన్నా చెప్పండి, చేస్తాను. అసలు థైరాయిడ్ గురించి కానీ, లేదంటే షుగర్ అసలు ఎందుకు డౌన్ అవుతుంది ఏంటి, నాకు తెలిసినవి మీకైతే షేర్ చేసుకుంటాను. సో వీడియోని అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తుంటే వీడియోస్ చే చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.